ఏలూరు నగరానికి చెందిన లక్ష్మీ వారపుపేట కాలనీకి చెందిన దాసరి సోమశేఖర్, షేక్ సమీరా ఇరువురు సంవత్సరం నుండి ప్రేమించుకుంటున్నారు.
ఏలూరు నగరానికి చెందిన లక్ష్మీవారపుపేట కాలనీకి చెందిన దాసరి సోమశేఖర్, షేక్ సమీరా ఇరువురు సంవత్సరం నుండి ప్రేమించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈరోజు ప్రేమ జంట డిఎస్పీ కార్యాలయానికి వచ్చారు. తమకు రక్షణ కల్పించాలని వేడుకున్నారు. డిఎస్పీ ప్రేమ జంటకు హామీ ఇవ్వడంతో ఆనందంగా ఆనందంగా ఉందని ప్రేమ జంట తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హిందూ ముస్లింల సమ్మేళనంతో ఒకరికొకరు ఇష్టపడి సంవత్సరం నుండి ప్రేమించుకుంటున్నామని, పెద్దలు అంగీకరించకపోవడంతో వివాహం చేసుకుని రక్షణ కావాలని డీఎస్పీని ఆశ్రయించామని తెలిపారు.
అమ్మాయి పేరు షేక్ సమీరా. మాది లక్ష్మీవారపుపేట.
ఇది వెనక నుంచో వివాదాలు
మా ఇద్దరిది. మేము గత వన్ ఇయర్గా లవ్ చేసుకుంటున్నాం. అది ఇంట్లో చెప్పినప్పటికీ ఒప్పుకోపోయేసరికి ఇంట్లో వాళ్ళ నుంచి థ్రెట్ ఉందని చెప్పి మేము డిఎస్పి గారిని కలుద్దామని చెప్పి డిఎస్పి గారి ఆఫీస్ దగ్గరికి వచ్చాము. మాకు డిఎస్పి గారు రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాము.
మళ్ళీ కలిసి హామీ ఇచ్చారండి.
హామీ ఇచ్చారు, మీకు నేను మేము ఉన్నాము, మీకేం అవ్వదని హామీ ఇచ్చారు.
తన పేరు శేఖర్. ఇద్దరం వన్ ఇయర్ నుంచి ఇష్టపడుతున్నాము. ఇంట్లో చెప్పాము, ఒప్పుకోలేదు. వేరే పెళ్లి చేసేస్తాము, చంపేస్తాము చేసుకుంటే అలా థ్రెట్ ఉందని చెప్పారని చెప్పి పెళ్లి చేసుకున్నా సరే మళ్ళీ మేము ఒకసారి వచ్చి డిఎస్పీ గారిని కలిసాము. ఏమైనా థ్రెట్ ఉంటుందేమో మాకు పేరెంట్స్ సైడ్ నుంచి అని చెప్పి దానికోసం డిఎస్పీ గారి దగ్గరకు వస్తే ఆయన చెప్పారు, మీకేం థ్రెట్ ఉండదు, మేము ఉన్నాము అని చెప్పి.
ఇద్దరు కలిసే ఉంటున్నారుగా?
ఇద్దరం కలిసాము.
వేరే రూమ్ తీసుకున్నారా?
మన వారం అయింది మేము దగ్గర ఉంటారు.
అదే అదే ఇంకో ఇల్లు.